యానాం ప్రభుత్వ ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న ఆశా వర్కర్లకు చెల్లించే వేతనం ఆరు వేల రూపాయల నుంచి పదివేల వరకు పెరిగేందుకు కృషి చేసిన Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావుని కలిసి యానాం గవర్నమెంట్ హాస్పిటల్ ఆశా వర్కర్లు సిబ్బంది ప్రత్యేకత కృతజ్ఞతలు తెలియజేసి బాణసంచా కాల్చి స్వీట్లు పంచిపెట్టడం జరిగింది. ఆశా వర్కర్లతో మల్లాడి కృష్ణారావు గారు మాట్లాడుతూ మీ ఏరియాలో ఉండే సమస్యలను మీరు మీ హాస్పిటల్పై అధికారులకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉండాలని, ఈ రోజుల్లో ప్రతి గ్రామాల్లో డెంగ్యూ ఎక్కువగా విజృంభిస్తుంది. గ్రామాల్లో ఉండే ప్రజలకు డెంగ్యూ వ్యాప్తి చెందకుండా అవగాహన కల్పిస్తూ మీ ఏరియాలో ఉండే డెంగ్యూ కేసులను వారి పూర్తి డీటెయిల్స్ ఫొటోస్తో పాటు నా వాట్సాప్ నెంబర్కి డీటెయిల్స్ పెట్టాలని, వారికి మెరుగైన వైద్య సేవలు అందించే విధంగా చర్యలు తీసుకుంటానని, మీ సేవలు ప్రజలకు మరింత అందుబాటులో ఉండే విధంగా చేయాలని ఆశా వర్కర్ సిబ్బందికి సూచించి ఈ విషయం మీద ఫోన్లో Yanam government general hospital D D రవిశంకర్తో మాట్లాడి డెంగ్యూ కేసుల విషయంలో సీరియస్గా తీసుకోవాలని సూచించిన మల్లాడి కృష్ణారావు.
డెంగ్యూ కేసులు వస్తున్నాయి, మీరు ఇంటింటికి ఇవన్నీ కూడా వస్తూ ఉంటుంది. డెంగ్యూ అది నాకు గుర్తు ఏమిటి ఏమైనా తెల్లమన్నారు మీరు నేను ఫోన్ చేసి మీకు ఇప్పుడు పొద్దున్న నాకు చెప్తే ఇప్పుడు ఫస్ట్ ఇంటికి వస్తున్నాను, నాకు వెళ్ళమని అప్పుడు వెళ్తున్నారు. వాడు వెళ్తే చెప్తే అక్కడికి వెళ్ళమని చెప్తాను నేను. ఫార్టీ థౌజండ్ ఉన్నాయని చెప్తుంటే Kakinada తీసుకెళ్ళిపోమన్నారంట. మరి మేము కొనిచ్చిన మిషన్ దేనికి? మీరు మొన్న పాండిచేరికి పంపించిన కిట్స్ ఏంటి? మరి వాడు వాడు అక్కడ ఇమీడియట్ తెచ్చుకున్న తర్వాత ట్రీట్మెంట్ ఏంటి? మరి మళ్ళీ అలాంటప్పుడు నా నా చేత మూడు వేల మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టని చెప్పి పంపించారంటే మీకు వేస్టే కదా. మీకు ఓన్లీ చెప్పడానికి చెప్పడానికి అనుకుంటే చెప్పిన తర్వాత కూడా మళ్ళీ Kakinada వెళ్ళవలసిందే కదా. నాకే నాకు ఆ ఉద్దేశం కాదు. పాండిచేరి లాస్ట్ ఇయర్ మనం మెట్కు లేరు, డెబ్బై మంది ఒకటేసారి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోయారు అని చెప్పేసి అంటే వచ్చి నేను హాస్పిటల్కి వచ్చాను. హాస్పిటల్కి వస్తే హాస్పిటల్ ఏం చెప్పారు, మిషన్ పనిచేయట్లేదు అన్నారు. కొత్త మిషన్ కొనిచ్చాము. ఏ మొన్న మళ్ళీ దానికి మీకు దానికి కావాల్సిన కిట్స్ లేవని అంటే అప్పుడు మళ్ళీ మాట్లాడితే మొన్న మీరు రాలేదు ఆ రోజున ఐదు వందల కిట్స్ ఉన్నాయని చెప్పి చెప్పారు. స్టాక్ ఉందా అని అడిగాను, స్టాక్ ఉన్నాయని చెప్పారు. ఆ తర్వాత కూడా అప్పుడు ప్లేట్లెట్ ఎంత ఉందని చూసి రెఫర్ చేయడం వల్ల పెద్ద పని ఏం లేదే. అది అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడే వాళ్ళు ప్లేట్లెట్ డౌన్ అన్నది అది అదే చేస్తారు. తర్వాత ట్రీట్మెంట్ కంటిన్యూ చేశారు. సైజ్ వాళ్ళు.
మల్లాడి నాయకత్వం! జై మల్లాడి!